ఈ రోజు మనం వచ్చేసాం నిర్మలా సిల్క్స్ కి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసామండి. మంచి రెస్పాన్స్ కూడా వస్తుంటుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది. ఎక్కువగా మనం పట్టు శారీస్ లో ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ అయితే చూస్తూ ఉంటాము. పట్టు శారీస్ చూడండి, ఇప్పుడు మనం చూసే శారీ కూడా మంచి డిజైనర్ వేర్ శారీస్ అండి. ఇలాంటి డిజైన్స్ నెంబర్ ఆఫ్ చూడొచ్చు అన్నమాట. అసలు ఎప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. అండ్ ఇది మనకి పళ్ళు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట. సో ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చి, చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. మీకు ఫోల్డింగ్ కూడా చూడండి, నిలబడడం లాంటివి ఏం లేదు, ఇలా ఈజీగా పడుతుంది. సో కాబట్టి మనకి ఏంటంటే కంఫర్ట్ గా అనిపిస్తాయి. వీటిలో కలెక్షన్ అయితే మోర్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే డైలీ వేర్ శారీస్, మనకి వర్క్ బ్లౌజ్ శారీస్ ఇవి కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 999 రూపీస్ అండి, 999 రూపాయలు మాత్రమే. ఇవి కూడా ఏంటంటే ఒక 100 శారీస్ వరకు ఉన్నాయి, త్వరగా అయిపోతూ ఉంటాయి. మీకు ఆన్లైన్ లో కూడా తెప్పించుకోవచ్చు. ఇక్కడ కలెక్షన్ చూడండి చాలా ఉంటుంది. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్ అన్నమాట. ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోయే కలెక్షన్ ఇది చూడండి, చాలా బాగుంది, గ్రే కలర్. సో ఇలాంటి శారీస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే వెంటనే చూడొచ్చు. ఇవి కూడా మిస్ అవ్వకుండా ఉంటారు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి 999 రూపీస్ లో వస్తున్నాయి కాబట్టి, ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం మీద చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ ఉందండి.
ఓకే,
ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఒకసారి షాప్ టైమింగ్స్ కూడా చెప్పండి.
షాప్ మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7:30 వరకు ఉంటుంది షాప్ టైమింగ్. సండే మాత్రం 11:30 నుంచి 2 వరకు అండి. బట్ లాస్ట్ అపాయింట్మెంట్ 1 గంట వరకు ఉంటుందండి.
ఓకే ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో ఇప్పుడు నేను చూపించే ఐటమ్ కొత్త ఐటమ్ వచ్చిందండి,
ఓకే,
రుక్మిణి పట్టు అండి.
రుక్మిణి పట్టు శారీస్ బాగున్నాయి. సిల్వర్ వస్తుంది టోటల్ గా మనకి, పింక్ కలర్ శారీ, పళ్ళు ఇది, శారీ డిజైన్ ఇదండి.
చాలా రిచ్ గా ఉంటుందండి శారీ మాత్రం.
ఓకే,
శారీ మొత్తం ఇలా బుటాస్ వస్తాయండి, ఉప్పాడ బుటాస్ వచ్చి ఇది కట్చింగ్ పాయింట్ ఇచ్చి ఇది జాకెట్ ఇస్తాడండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి ఇస్తాడండి.
ఓకే, బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఇవన్నీ మనం 490 నుంచి 500 ఆ రేంజ్ అమ్మిన క్వాలిటీస్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్స్ కింద ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 3 మేడం.
1000కి 3 చీరలు.
ఎస్ మేడం, 1000కి 3 మేడం. ముందు మడత చేసి అక్కడికక్కడ మళ్ళీ.
ఓకే,
వీటిలో మన దగ్గర 6 కలర్స్ వస్తాయండి. అన్నీ మీకు షేర్ చేస్తాను.
ఓకే,
టోటల్ 6 కలర్స్ అండి.
అన్ని లైట్ షార్ట్ అండి, చక్కగా బాగున్నాయి శారీస్.
ఏ శారీ తీసుకోండి, కేవలం 1000కి 3 అండి.
300, 1000కి 3. నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇవి అన్ని డిజైన్ బ్లౌజ్ వర్క్ శారీ అండి. మంచి క్వాలిటీ మీద తయారైందండి మేడం. ప్రీమియం క్వాలిటీస్ అన్నమాట ఇవన్నీ.
ఓకే.
వీటిలో అంటే మనకి సెట్ వైజ్ వచ్చింది.
ఓకే, ఇవి సెట్ వైజ్ వస్తాయి. కలర్స్ ఉన్నాయి వీటిలో.
సెట్ వైజ్ చేస్తారు మేడం. వీటిలో లంగోని స్టైల్ డిజైన్ కూడా వచ్చింది. ఇలా చూడండి
ఓకే, ఇలా ఉంటుంది పిక్లో లాగా. వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్.
ఎంత సార్ ఇవి శారీస్?
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి 390 నుంచి 450 క్వాలిటీలు అండి. ఇప్పుడు మనం ఇవన్నీ స్పెషల్ రేంజ్ కింద ఇస్తాం మేడం.
ఓకే,
ఏ శారీస్ తీసుకోండి, కేవలం 1100కి 4 ఇస్తాం మేడం.
1100కి 4 చీరలు. ఓకే, వీటిలో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఇవన్నీ చూడొచ్చు.
చూడండి,
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. 1100కి 4 చీరలు.
డార్క్ చార్ట్ కూడా ఇస్తానండి.
ఓకే, వీటిలో డార్క్ షర్ట్ కూడా ఉంది, డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది dark chart. Okay, next collection ఏంటి సార్?
నెక్స్ట్ డిజైన్ జామ్దని ఉప్పాడండి, లేటెస్ట్ వచ్చింది.
ఓకే, జామ్దని ఉప్పాడ శారీస్. కలర్స్ బాగుంది, కాంట్రాస్ట్ వచ్చింది.
మంచి హైలైట్ కలెక్షన్ ఉంది, కాంట్రాస్ట్ లో ఎంత క్లాస్
ఓకే, బ్లౌజ్ ఇక్కడ వచ్చేసింది.
బ్లౌజ్ సూపర్గా ఉంటుంది మేడం అసలు.
బాగుంది, సాఫ్ట్గా ఉంటుంది కదా.
ఇవన్నీ చాలా సాఫ్ట్, అన్ని 1800 నుంచి 2000 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు ఇవన్నీ మనం స్పెషల్ రేట్ కింద ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 1095కి ఇస్తాం మేడం, 1095.
1095. ఓకే.
వీటిలో 8 కలర్స్ వస్తాయి మేడం. అవి క్లోజ్ లుక్, లావెండర్ కలర్, రెడ్కి గ్రీన్ బార్డర్, ఇది గ్రీన్ కలర్, ఎల్లోయిష్ గ్రీన్ అండి. ఇది magenta, dark magenta wine colour అండి, సీ గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్, ఇవేనో రాయల్ బ్లూ దగ్గర కలర్ అండి.
ఓకే.
ఇవన్నీ 8 కలర్స్ ఇస్తాను. క్వాలిటీ మాత్రం చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది మీకు అనిపించింది మేడం, అంత సుపీరియర్ క్వాలిటీ అనమాట.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్ అయినా తప్పకుండా చేస్తాము, షిప్పింగ్ చేస్తాము తప్పకుండా.
Okay, next collection sir.
ఇవి designer sari madam, black sari మీద వస్తుంది మేడం. ఇవన్నీ
ఓకే, అన్ని బ్లాక్ మీదే వస్తాయి.
అన్ని బ్లాక్ మీద వస్తుంది, ఎందుకంటే బ్లాక్ అనేది బాగా ట్రెండ్ అండి. ఈ డిజైన్ మీద బాగా రన్నింగ్ అండి.
అవును, పీకాక్ డిజైన్ వస్తుంది.
పళ్ళు ఇది వస్తుంది మేడం.
బాగుంది.
శారీ చాలా చక్కగా వస్తుంది మేడం,
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వచ్చింది.
హెవీ క్వాలిటీ మేడం. ఇవన్నీ 600 రూపాయలు, 650 రూపాయల క్వాలిటీస్ అండి. బట్ మనకి ఓన్లీ బ్లాక్ వేస్తాడు. బ్లాక్ లో అంటే ఇప్పుడు కలర్స్ మారుతాయి. ఇప్పుడు గ్రీన్ వచ్చిందా మారుతాయి.
ఓకే, పికాక్ కలర్ మారుతుంది.
నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్ వస్తుంది మేడం.
ఇంకో గ్రీన్, ఇది బ్లూ, ఇది పర్పుల్, ఇలా కలర్స్ మారుతాయి అన్నమాట.
ఓకే, ఇవి కలర్స్.
కలర్స్ 8 కలర్స్ వస్తాయి. ఒకవేళ ఎవరికైనా ఇవి మనం అన్ని 450, 500 అమ్మిన క్వాలిటీస్ అండి.
ఎంత సార్ ఇవి?
మంచి ఆఫర్స్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తాం మేడం.
1100కి 3 చీరలు. Okay, next collection sir.
Next item అనేది చాలా స్పెషల్ ఆఫర్ శారీస్ అండి. వీటిలో మనకి batik cotton, Paithani cotton, malai cotton, అన్ని రకాల క్వాలిటీ కలుస్తాయి మేడం.
ఓకే.
ఇప్పుడు ఇది ప్యూర్ మలాయ్ ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇవన్నీ ఏంటంటే యాక్చువల్లీ 450, 350, 400 అన్ని గ్రేడేషన్స్ వస్తాయి మేడం. కాకపోతే వీటికి జాకెట్ రావు మేడం.
ఆహా.
ఇది జాకెట్ రావని మనం స్మాల్ ఏదైనా మైనర్ మిస్టేక్ అంటే మిస్ప్రింట్ రావచ్చు అండి, డ్యామేజ్ అనేది రాదు.
ఓకే.
అలాంటిది మనం చాలా స్పెషల్ రేంజ్ ఇస్తాం మేడం. ఏ సరైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తాం మేడం.
1000కి 4 శారీస్. ఓకే.
కొన్నిట్లో లక్కీగా ఒకటే కంటే జాకెట్ కూడా ఇచ్చేస్తాడు మేడం.
ఓకే. 250 రూపీస్ పడుతుందండి.
ఎస్ మేడం, 1000కి 4. డిజైన్స్ చాలా వస్తాయండి. ఒక 50 డిజైన్స్ చూపిస్తాం మేడం. ఏంటి క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇది బెంగాలీ కాటన్ డిజైన్. ఇది పెద్ద వయసు వాళ్ళకి ఎంత బాగుంటుంది అంటే చూడండి, అసలు క్వాలిటీ మాత్రం తిరుగుంటుంది మేడం అసలు.
అవును.
ఇవన్నీ ఫ్రెష్ ఐటము, 450 విత్ బ్లౌజ్ ఇచ్చేది.
పళ్ళు.
అట్లాంటి మనకి 250కి ఇస్తాం మేడం, 1000కి 4.
బాగుంది. కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ బ్రాండెడ్ కాటన్ అండి. అసలు క్వాలిటీలో మాత్రం అసలు సందేహం లేదండి. అసలు క్వాలిటీ మాత్రం సూపర్, యమా సూపర్.
ఓకే. ఇవైతే 4 చేస్తారా కొరియర్ అయితే?
4 అండి, మినిమం 4 తీసుకోవాలి, లేకపోతే 2 అయినా ఇస్తామండి.
2 అయినా ఇస్తారా?
బట్ మాక్సిమం 4 ట్రై చేస్తున్నాం. మలై కాటన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ 4 వాళ్ళకి ఇస్తాం.
ఓకే.
బాటిక్
బ్రష్ ప్రింట్ వస్తుంది.
బ్రష్ ప్రింట్ చూడండి. ఈ శారీ అనేది 490 రూపాయల క్వాలిటీ అండి. ఇది కూడా మనకి 250కి వచ్చిందంటే చాలా లక్కీ అండి అసలు ఈ రేంజ్కి రావడం.
అవును.
చాలా డిజైన్స్ వస్తాయి చూడండి. చక్కగా డైలీ వారికంటే సూపర్గా ఉంటుంది.
అవును.
ఏమైనా ఉంటే చాలా మైనర్ మిస్ప్రింట్ రావచ్చు, కానీ డ్యామేజ్ హోల్స్ కానీ ఏమి రావండి.
ఓకే. 1000కి 4 శారీస్.
1000కి 4.
ఓకే. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
100 డిజైన్స్ చూపిస్తానండి ఇప్పుడు మీకు.
ఓకే. నియర్ బై ఉంటే షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు.
పైథానీ బార్డర్
మంచి డిజైనర్ శారీస్ అండి కాటన్ లో కూడా.
చాలా డిజైన్స్ వస్తాయండి అసలు. డిజైన్స్ మాత్రం మీరే చూసి చూసి ఏ తీసుకోవాలి మీకు అర్థం అవ్వాలి. ఇన్ని డిజైన్స్ ఉన్నాయి రెడీగా.
అవును.
Brush print, malai cotton,
malai cotton ఇది స్మూత్ గా ఉంది.
Bengali cotton, Bengali cotton, pure original malai cotton. ఒక్కో డిజైన్స్ ఈ పెద్దల కంటే సూపర్గా ఉంటాయండి అసలు.
ఓకే.
ఇంకా షాప్లో కావాలంటే విజిట్ చేయండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
మంచి క్వాలిటీ లెనిన్ శారీస్ అండి, మంచి విత్ కంచి బార్డర్స్ అండి.
ఓకే.
ఇవన్నీ 700, 750 రూపాయల క్వాలిటీస్ అండి. ఇవన్నీ మంచి క్లియరెన్స్ సేల్ ఇస్తాం మేడం.
ఎంత సార్?
ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 399కి ఇస్తాం madam.
399 rupees only.
Only 399 అండి. వీటిలో Designs మాత్రం చాలా వస్తాయండి.
Okay.
మీకు లైన్ బై లైన్ ఒక్కొక్క డిజైన్ చూపిస్తానండి.
Okay. Only 399 rupees అండి. లెనిన్ శారీస్, మంచి డిజైనర్ శారీస్.
చూడండి,
ఇదిగోండి, ఇది బార్డర్ వచ్చి మన కింద వైపు ఉంది, ఇలా ఉంటాయి. 399 rupees only.
Only 399 madam. అసలు సూపర్ క్వాలిటీ అండి. ఈ ఎండాకాలం మాత్రం మీకు బాగా వర్కౌట్ అయ్యే క్వాలిటీస్ మేడం. అసలు కూడా వచ్చింది మేడం,
డోలా సిల్క్.
డోలాస్
ఓకే.
అన్నీ సేమ్ రేంజ్కి వచ్చినాయి.
ఇవి కూడా సేమ్ 399.
సో సేమ్ రేంజ్కి ఇచ్చేస్తాను 399. ఇంకా డిజైన్స్ చూపిస్తాను మీకు.
క్రష్ ఇది.
ఫ్రెష్ ఇంకా డిజైన్స్ వస్తాయి ఇందులో. ఇవన్నీ శారీస్ మేడం, ఏవైనా తీసుకుంటే ఓన్లీ 390.
ఏం శారీస్ సార్ ఇవి?
డిజైనర్ పట్టు శారీస్ మేడం ఇవి కూడా కొద్దిగా లైట్ వెయిట్గా బాగా అడుగుతాం మేడం.
డిజైనర్ పట్టు. ఓకే.
క్వాలిటీ ప్రీమియం క్వాలిటీస్ మీద వచ్చినాయి మేడం.
అది పళ్ళు, శారీ.
శారీ మొత్తం ఇలా వచ్చి
ఓకే.
వీటికి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇవన్నీ 800, 900 రూపాయల క్వాలిటీస్ మేడం.
ఓకే, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం ఇవి.
ఎంత సార్?
ఏ శారీని తీసుకోండి, కేవలం 650కి ఇస్తాను madam.
Only 650 rupees.
650.
Okay.
Colour designs
Work.
ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్, హెవీ క్వాలిటీస్ అన్నమాట.
Blue colour.
Colour ఇవన్నీ కలర్స్ అండి.
ఇట్లా కలర్స్ ఇవన్నీ.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 650 అండి.
ఓకే. నెక్స్ట్ ఏ sari sir?
Pure ikat cotton saris madam.
Okay.
మంచి ప్రీమియం క్వాలిటీస్ వస్తాయండి. ఇవన్నీ పళ్ళు వస్తుంది,
అది పళ్ళు.
శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ రావండి వీటికి, బ్లౌజ్ రాదు ఎప్పుడైనా సరే.
ఓకే. బ్లౌజ్ రాదు.
ఇవన్నీ యాక్చువల్లీ 900 1000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. పెద్దలు కొద్దిగా పనికొచ్చే ఐటమ్స్ అనమాట.
ఓకే.
ఇవి కూడా మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం.
ఎంత సార్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 595 madam.
595 rupees only. Okay.
కలర్స్ ఎక్కువ రావండి, 3-4 కలర్స్ వస్తాయి.
ఇది మనం ఓపెన్ చేసింది. ఓకే, టోటల్ గా ఇవి కలర్స్. నెక్స్ట్ ఏం శారీస్?
నెక్స్ట్ ఇవన్నీ కంచిపట్టు శారీస్ మేడం.
ఓకే.
న్యూ బేల్ వచ్చింది మేడం, కొత్త స్టాక్ వచ్చింది. చాలా హైలైట్ ఐటమ్ అండి, చాలా చాలా హైలైట్ క్వాలిటీ.
ఓకే.
శారీ వచ్చి
బాగుందండి శారీ.
బ్లౌజ్ అండి ఇది.
అది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓకే.
ప్రీమియం క్వాలిటీ అని ఇవన్నీ 2500 అమ్మిన క్వాలిటీస్ అండి. మనకు ఆఫర్లు వస్తున్నాయి.
ఓకే.
సో మనం ప్రతి వీడియోలో ఇది చూపిస్తాం అనమాట ఆఫర్ ఐటమ్.
బాగుంది శారీ, చాలా బాగుంది.
మన ఇచ్చే స్పెషల్ శారీస్ ఆఫర్ మేడం, ఏ శారీ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం 999 madam, only 999 madam.
999. Okay, బాగుంది.
వీటిలో డిజైన్స్ అనేది ఒక 100 డిజైన్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో డిజైన్స్ చూద్దాం.
సో ఒకసారి మీకు డిజైన్స్ చూపిస్తాను మేడం, అన్ని కొత్త డిజైన్స్ చూపిస్తాను.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అండి ఇవి.
శారీ కొద్ది బార్డర్ కనిపించట్లేదు, కొద్దిగా ఇలా ఓపెన్ చేసి పెడతాను. ఇది కొత్త కలర్ వచ్చింది చూడండి,
ఇది ఓపెన్ చేసింది. లైట్ కలర్ అండి.
చాలా క్లాస్ కలర్ అండి, సూపర్ కలర్ అండి అసలు.
అవును, బ్లూ బాగుంది. Violet shade.
ఇవన్నీ చెప్తున్నాం కండి, ఇవన్నీ 1800 1900 పైన క్వాలిటీస్ అండి. తక్కువ క్వాలిటీ దీంట్లో రానే రాదండి.
ఓకే, ఇప్పుడైతే మనకి 999 కే వస్తుంది.
999, ఓన్లీ 999. చూడండి అసలు ఎంత క్లాస్ ఉందో.
అవును,
చాలా మంది అంటే అసలు శారీస్ అనేది టైంకి మెసేజ్ పెట్టండి అయిపోతున్నాయి.
త్వరగా అయిపోతుంటాయండి. రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి మనకి, చాలా బాగున్నాయి. ఓన్లీ 999.
అన్ని కొత్త డిజైన్స్, అన్ని కొత్తవి. చాలా ఎక్సలెంట్ కలర్.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. 999 rupees only one డేనా సార్ ఆఫర్?
ఇవన్నీ స్టాక్ వన్ డే కూడా ఉండాలి కష్టం అనిపిస్తుంది మేడం.
కష్టం అంటారు. ఓకే, స్టాక్ ఉన్నంత వరకేనండి.
100 శారీస్ డైలీగా అమ్మేస్తాం మేడం ఇవన్నీ.
సో ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే వెంటనే చూడొచ్చండి, మిస్ అవ్వకుండా ఉంటారు. ఇవన్నీ కూడా కలెక్షన్ ఓన్లీ 999 రూపీస్, 999 రూపాయలు మాత్రమే. చూడండి, మంచి డార్క్ కలర్ వచ్చింది.
సూపర్ కలర్ అండి అసలు.
కలర్స్ అన్ని బాగున్నాయి, మంచి కలర్స్, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, కాస్ట్ కూడా తక్కువే ఉంది, 999 ఓన్లీ.
సూపర్ కలర్ అండి ఇది, చాలా ఎక్సలెంట్ అండి.
Classy colour.
ఏమైనా తీసుకుంటే ఓన్లీ 999.